హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. కన్నయ్య అంటూ డాక్టర్ బాబు దగ్గరికి తన మదర్ అడుగు పెట్టేసింది. ఇక తన మదర్ని చూసి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయాడు. ఒరే ఏడద్దురా, బయట అమ్మాయిలు నీకు పిచ్చ ఫ్యాన్స్ అయిపోయారు, అసలు ఎంత హ్యాండ్సమ్గా కనిపిస్తున్నావో తెలుసా, మీ అబ్బాయి చాలా బాగుంటాడు బాగుంటాడని నాకు కామెంట్స్ వస్తూనే ఉంటున్నాయి అంటూ గౌతమ్ మదర్ చెప్తూ ఉండగా హౌస్మేట్స్ అందరూ ఇంకా మీరు అందరికీ అత్తయ్య అయిపోయారు అంటూ ప్రియాంక శోభా శెట్టి ఫ్లైటింగ్ మొదలు పెట్టేశారు. మరొక వైపు కాసేపు అమర్దీప్, పల్లవి ప్రశాంత్, గౌతమ్, అర్జున్ అంబాటి అందరితో క్వాలిటీ టైంని స్పెండ్ చేసేస్తూ ఉండగా పక్క నుండి ఈ మదర్ సన్ ఎమోషన్ని చూసి ఎవరైతే ఏడ్చేస్తూ ఉన్నాడు. ఇక ఏడవడంతో గౌతమ్ మదర్ దగ్గరికి వెళ్ళి, నేను మీ అమ్మ లాంటినేరా, నా దగ్గరికి రా, నీకు ఎప్పుడు అమ్మ ఫీలింగ్ వచ్చినా నన్ను కలు, నేను ఎప్పుడు నీతో ఉంటా అంటూ ఎంతో చక్కగా మాట్లాడింది. ఇక ఆ మాటలకి హౌస్మేట్స్ అందరూ ఫిదా అయిపోయారు. ఇక అందరికీ గోరుముద్దలు తినిపించి హ్యాపీగా హౌస్ నుండి వెళ్ళిపోయింది.